హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హెల్దీ అండ్ టేస్టీ అల్లం గారెలను చేసుకుందాం. దానికోసం అరకిలో మినప్పప్పును 4 గంటల ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. మినపప్పు నానిన తర్వాత ఒక చిల్లుల గిన్నెను తీసుకొని ఆ గిన్నెలోనికి పప్పును వడపోసుకోవాలి. పప్పులోని నీళ్ళన్నీ వడపడిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పును దాంట్లో వేసుకుందాం. దీనిలోకి 5 పచ్చిమిర్చిని, ఒక అంగుళం అల్లాన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్టు, ఒక స్పూన్ మిరియాలని వేసుకొని పిండిని కూల్ వాటర్ పోసుకుంటూ ఈ విధంగా రుబ్బుకోవాలి. ఈ పిండిలోనికి ఒక కప్పు కొత్తిమీరను వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవటం వల్ల గారెలు గుల్లగా వస్తాయి. పిండి రెడీ అయింది. ఇప్పుడు ఒక బాణలీ తీసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం పిండిని వేసుకొని చూసుకోవాలి. ఈ విధంగా పిండి తేలినట్లయితే ఆయిల్ గారెలు వేసుకోవడానికి రెడీ అయినట్లు. ఇప్పుడు మనం గారెలు వేసుకుందాం. ఈ గారెలు వేగేటప్పుడు స్టవ్ను మీడియంలో పెట్టుకొని చిన్నగా ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గారెలను లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ విధంగా చిల్లులు గిన్నెలో టిష్యూ పేపర్స్ వేసుకొని గారెలని తీసుకోవాలి. ఈ విధంగా అన్ని గారెలు వేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.